శాస్త్రోక్తం. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సహస్రనామంలో తెలిపిన వివరాలు. లలితా సహస్రనామంలో ఎన్నో సాధన రహస్యాలతో పాటు ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యం కూడా వివరించి ఉంది. అవేంటో తెలుసుకుందామా? గుడాన్న ప్రీతమానస. గుడాన్న నివేదనకు అత్యధికమైనటువంటి ప్రాధాన్యం ఉంది. గుడము అంటే బెల్లం, అన్నం అంటే బియ్యంతో వండినదే అని అర్థం. గుడాన్నము అంటే బెల్లం, బియ్యం కలిపి చేసే వంట. లలితామ్మవారికి గుడాన్నం అంటే ప్రీతి. బెల్లంకి నిలువ దోషం లేదు. రోజు కొద్దిగా పానకం కానీ బెల్లం ముక్క పెట్టినా కూడా చాలు. 2 స్నిగ్ధౌదన ప్రియ. ఫస్ట్ది ఏం చెప్పుకున్నాం? గుడాన్న ప్రీత మానస. 2 స్నిగ్ధౌదన ప్రియ. స్నిగ్ధ అంటే ఏంటి? తెల్లని. ఓదనము అంటే అన్నం, ప్రియ అంటే ఇష్టపడటం. తెల్లటి అన్నాన్ని ఇష్టపడే తల్లి అని లౌకిక అర్థం. తెల్లటి అన్నానగా ఏంటి? తెలుపు అన్నమని కాదు, స్వచ్ఛమైన పదార్థాన్ని ఇష్టపడే తల్లి అని. పారమార్థికంగా తెల్లగా ఉండే కొబ్బరిని ఉపయోగించి చేసే కొబ్బరి అన్నం ఆ తల్లికి ఇష్టం. 3 పాయసాన్న ప్రియ. క్షీరాన్నం. పయహ అంటే పాలు, అన్నం అంటే వండబడిన బియ్యం. పాలు బియ్యానికి మధుర పదార్థం జత చేసి వండిన వంట. ఆ తల్లికి ఈ వంటకం మీద ప్రీతి ఎక్కువ. 4 మధుప్రీత. మధు అంటే తేనె అనే అర్థం కూడా ఉంది. ప్రీత అంటే ఇష్టపడటం, తేనె వంటి పదార్థాలను ఇష్టపడటం అని బాహ్యార్థం. తేనె గారెలు కలిపిన నివేదిస్తే ఆమెకు చాలా ఇష్టం. దచ్చన్నాసక్త హృదయ. దధి అంటే పెరుగు, అన్నం అంటే బియ్యంతో వండింది. ఆసక్త అంటే అభిష్టాన్ని చూపడం, హృదయ అంటే అంతటి మనస్సు కలిగింది. పెరుగుతో వండిన అన్నం పట్ల ఆసక్తి కలిగిన హృదయం కలిగిన తల్లి అని అర్థం. అంటే దద్దోజనం. మద్గోదనాసక్త హృదయ. ముద్గ అంటే పెసలు, ఓదనం అంటే అన్నం, ఆసక్త అంటే అభిరుచి కలిగిన, హృదయ అంటే మనస్సు కలిగిన అని అర్థం. ఆ తల్లికి పెసలతో వండిన అన్నం అంటే ప్రీతి. పెసరపప్పు నానబెట్టి కాస్త బెల్లం వేసి పెట్టవచ్చు. పెసరపప్పు పాయసం చేసి నైవేద్యం పెట్టవచ్చు. ఆ తల్లికి ఇష్టమైన నైవేద్యం ఇది కూడా ముఖ్యమైందే. నైవేద్యాలలో ఈ పెసరపప్పు అన్నం కూడా ముఖ్యమైనది. హరిద్రాన్నైక రసిక.
హరిద్ర అంటే ఏంటి? పసుపు. అన్నం అంటే బియ్యంతో వండింది. మనం మన పరిభాషలో పులిహోరగా పిలుచుకుంటాం. ఆ తల్లికి హరిద్రాన్నం మీద ప్రీతి ఎక్కువ. అందుకే హరిద్రాన్నం ప్లస్ ఏక అంటున్నాం. అంటే ఈ హరిద్రాన్ని అత్యంత ప్రీతిగా సేవిస్తుంది. ఆ తల్లి క్రమంగా పులిహోర నివేదించి ప్రసాదంగా స్వీకరించటం, పంచటం లాంటివి చేస్తుంటే వారిని జ్యేష్ఠాదేవి బాధించదు. జ్యేష్ఠాదేవి పెట్టే బాధలు తొలగి శుభం కలుగుతుంది. 8 సర్వోదన ప్రీతి చిత్త కదంబం. సర్వ అంటే అన్ని రకాలు, ఓదనం అంటే అన్నం, ప్రీత అంటే ఇష్టపడటం, చిత్త అంటే మనస్సు కలిగి ఉండటం. అన్ని రకాల ఆహార పదార్థాలను ఇష్టపడే చిత్తం కలిగిన తల్లి అని అర్థం. అన్ని రకాల కాయగూరలు అంటే బియ్యంతో చేసేస్తారు. తయారీ: కాయగూరలను శుభ్రంగా కడిగి ముక్కలుగా తరగాలి. బియ్యం కందిపప్పులను శుభ్రంగా కడగాలి. కుక్కర్లో బియ్యం, కందిపప్పు, తరిగిన కూరగాయ ముక్కలు అంటే టమోటా వేయకూడదు. తగినవన్నీ నీళ్లు, ఉప్పు, పసుపు జత చేసి కుక్కర్లో ఉంచి ఉడికించాలి. బాణలీలో కొద్దిగా నూనె వేసి స్టవ్ మీద ఉంచి కాగాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఇంగువ వేసి బాగా వేయించాలి. పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, టమోటా తరుగు వేసి దోరగా వేయించాలి. ఈ పచ్చిమిర్చి తురిమింది అంటే బాగా దంచింది, టమోటా తరుగు ఇవన్నీ వేసి బాగా వేయించాలి. చింతపండు గుజ్జు, బెల్లం పొడి జత చేసి బాగా ఉడికించాలి. సాంబార్ పొడి వేసి మరిగించాలి. బాగా ఉడికిన తర్వాత ఆ గ్రేవీని ఉడికించిన బియ్యం, కందిపప్పు మిశ్రమంలో వేసి బాగా కలిపి స్టవ్ మీద ఉంచి మరోమారు కొద్దిసేపు ఉడికించాలి. చివరగా కరివేపాకు, కొత్తిమీర, నెయ్యి, పచ్చి కొబ్బరి తురుము వేసి బాగా కలిపి ఒకసారి ఉడికించి దింపేయాలి. వేడి నెయ్యి జత చేసి అమ్మవారికి నివేదన చేసి ఆ తల్లి దీవెనలు పొందుదాం. ఇవి ఇస్తామని సహస్రనామంలో ఉన్నమాట నిజమే. అయినా మీ శక్తి కొద్దీ భక్తితో ఏది సమర్పించినా తృప్తిగా ఆ తల్లి స్వీకరిస్తుంది. ఇవన్నీ పెట్టగలిగే స్థితిలో మీరు నిండుగా ఉండాలి అని ఆ తల్లి స్తోత్రంలో పలికిస్తున్నదే తప్ప ఆత్మనివేదన కన్నా గొప్ప నైవేద్యం ఏముంటుంది? తల్లి పట్ల మనకు ఉన్న ప్రీతిని ఆమె తృప్తిగా తినాలి అనే ఉద్దేశంతో ఒక పదార్థాన్ని వండే సమయం కూడా ఉపాసన అవుతుంది. ఆ సమయంలో ఎక్కువగా ఆమె గురించి ఆలోచిస్తూ చేయటం వల్ల ప్రసాదానికి అంత రుచి వస్తుంది. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ అమ్మ పాదారవిందార్పణమస్తు.